హలో నమస్తే, welcome back to our channel all in one Sumalatha. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు సొరకాయ బెల్లం పులుసు. సొరకాయలు మా అమ్మ ఇంటి దగ్గర కాస్తున్నాయండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చూస్తే కనుక మీకు చెప్పాను నేను ఆల్రెడీ. సొరకాయ చెట్టు అది సంక్రాంతి తర్వాత కూడా కాస్తాయండి. ఇంకా మనకి సొరకాయ మాత్రం కొనాల్సిన పని లేకుండా కాస్తున్నాయి అనమాట. చూద్దామండి ఈరోజు. ఈ మొక్క మీకు తెలుసా? Turtle vine. Turtle vine కుండీలో పెంచుకుంటారు. మా అమ్మ అయితే కింద పెంచుతూ ఉంది, నేలలో పెట్టేస్తే అది అలా పాకుతూ ఉంది అనమాట. చూడండి, ఇది మా సొరకాయ పాదు. ఇది రెండే రెండు గింజలు, 3 గింజలు పెడితే రెండే రెండు గింజలు వచ్చినాయండి. ఒకే ఒక మొక్క మొలిసింది, అది బాగా పెరిగి ఇలా అనమాట. సొరకాయ పాదు మనకి ఆర్గానిక్ కదండి, మందు లేకుండా ఉండే కాయ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సొరకాయతో వెరైటీస్ ఆఫ్ చేయొచ్చు కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ వంటలు. చూడండి, కొన్ని ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఒకటైతే బాగా తయారయ్యిందండి, ఇంకొకటైతే మా చెల్లి వచ్చి పట్టుకెళ్ళిపోయారు, దాన్ని తీయలే నేను వీడియో. ఇంక ఇది ఇప్పుడు కట్ చేసి మనం బెల్లం వేసి పులుసు పెడదాము. చూడండి, మా అమ్మగారు చేస్తారండి బెల్లం వేసి పులుసు, చాలా బాగుంటుంది. పాలు కూడా పోసి వండుకుంటాము, హల్వా చేసుకుంటాము. సొరకాయ జ్యూస్ తాగితే వెయిట్ లాస్ కూడా అవుతారు కదా. చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. మనం చూద్దామండి. ఇంకా కరివేపాకు కూడా మా ఇంటి చెట్టుదే, ఇవి కోస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much. Thank you one and all. చూడండి, పెద్ద సైజ్ అండి, ఇంకా పెద్దది అవుతుంది. మరి అంత పెద్దగా అయితే కూడా బాగోదు, గింజ ముదురుతుంది కదా. ఇట్లా పీసెస్గా, పెద్ద పీసెస్లేనండి, కొంచెం పెద్దగా కట్ చేసుకుని ముక్కలు కొద్దిగా ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకుని మనం కుక్కర్ విజిల్ రానిస్తే క్విక్గా అయిపోతుంది అనమాట మన కర్రీ. కుక్కర్ విజిల్ ఒక 3 విజిల్ రానిచ్చేసి సరిపోతుందండి. చూడండి, ప్యాన్ పెట్టుకుని కర్రీ రెడీ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని 2 ఎండుమిర్చి అవి బాగా వేగాక వెల్లుల్లి చితక్కొట్టి వేయాలండి. వెల్లుల్లి దంచి వేసేస్తే బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది వెల్లుల్లికి. ఇది బాగా సింపుల్గానే అయిపోయిందండి కర్రీ, కానీ చాలా బాగుంటుంది. చూడండి, వెల్లుల్లి వేగాక అవి బాగా దోరగా వేగాక తాలింపు గింజలు వేసేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి వేగనిచ్చేసేసాక మనకి ఆనియన్స్ అండి. ఆనియన్స్ చిన్నవి అయితే అట్లా వేసేయచ్చు, మరి మీడియం అంటే 2గా కట్ చేసి వేసుకోవడమే. కొద్దిగా కరివేపాకు వేసి ముక్కలు వేసేయడమేనండి. ఇవి చూడండి, మనం కొద్దిగా వాటర్ పోసినా సొరకాయలు వాటర్ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ వాటర్, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా కర్రీతో పాటు వేసేసేయడమేనండి. వాటర్తో పాటు కర్రీలో వేసేయడమే, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కొంతమంది సొరకాయ దప్పలం అని కూడా అంటారు, మరి ఇదైతే మా స్టైల్ అనమాట, అమ్మ స్టైలు.
ప్లీజ్ ట్రై చేయండి తప్పకుండా, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఆ మొక్కలు వేసేసాక మనకి సరిపడంత ఉప్పు, కల్లుప్పు అనమాట వేసి వేగనిచ్చేసి కొద్దిగా కారం వేసుకుందాము. ఇది కొద్దిగా అట్లా ఇట్లా చూసుకుని కొద్దిగా కారం పొడి సరిపడా. మనకి పాలు పోసుకుంటే కనుక కొద్దిగా కారం తక్కువే పడుతుంది. దీనిలో అయితే కొంచెం కరెక్ట్గా వేయాలండి, చూసి వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. ఇంకా బెల్లం అయితే వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడమే. కొద్దిగా ఎక్కువ స్వీట్ లైక్ చేసేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు బెల్లం. మేమైతే మీడియంగా వేసామండి, ఈక్వల్గా. మరి దీంట్లో కొద్దిగా చింతపండు పులుసు కూడా వేయాలి, ఒకే ఒక గింజ అనమాట. ఈ కారం వేసేసాక అవి కొద్దిగా తుకతుక అనేటప్పుడు వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ చింతపండు పులుసు చూడండి, ఒకే ఒక గింజ అనమాట, అంతే. మరి ఎక్కువ పుల్లగా కూడా బాగోదు. కొద్దిగా ఒక గింజ పిసికేసి మనం వాటర్ పోసేసేయాలి. బాగా ఎక్కువగా అంటే పులుసుతోనే తింటారండి చాలామంది, అందుకే ఎక్కువ వాటర్ పడతాయి అన్నమాట దీనికి. పులుసే అంటున్నాం కదా, సొరకాయ బెల్లం పులుసు. ఇది అయిపోయిందండి. చక్కగా మనం మూత పెట్టేసుకుని బాగా కొద్దిగా మరిగించుకుందాము. మరి కొద్దిగా మరిగాక అప్పుడు వేద్దాం బెల్లము. చూడండి మరిగింది బాగా. ఇంకా మా అమ్మ కరెక్ట్గా గంటతో గంటెడు చితకొట్టి వేసేసింది. బాగా మరుగుతూ ఉందండి. కొద్దిగా ఇంకా ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. అసలు చాలామంది బెల్లం కూడా ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, స్వీట్ కర్రీ అని అన్నట్లు. వాళ్ళైతే ఇంకా అది బెల్లం లేకపోతే బాగోదండి, సొరకాయ పులుసు బెల్లం లేకపోతే బాగోదు, ఉట్టి పులుసు అయితే బాగోదు. రాయలసీమ సైడ్ ఏంటంటే పల్లీ పొడి కూడా వేసుకుంటారు. అయిపోయిందండి రెడీ కర్రీ. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము మనం. ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.